ఇక డీటెయిల్స్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులో పదహారు కోట్ల వ్యయంతో వాటర్ ట్యాంకు నిర్మాణ పనులకు స్థానిక M L A doctor T రామ్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దార్శనికతతో ప్రతి పట్టణానికి ప్రతి పల్లెకు త్రాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో మంచినీటి ట్యాంకుల నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. త్వరలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు, అలాగే ఐదు కోట్ల వ్యయంతో అధునాతన సదుపాయాలతో పురపాలక సంఘ భవనం నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ వన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Siddhanti Parthasarathi, municipal chairman Ashok, D C C ప్రధాన కార్యదర్శి Hanumanthu, market committee chairman Parashuram Reddy, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణ, ఉపాధ్యక్షులు ఎజాజ్, డీసీసీ కార్యదర్శి అక్బర్ పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దార్శనికతతో ప్రతి పట్టణానికి ప్రతి పల్లెకు తాగునీరు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు పరిగి పట్టణంలో పదహారు కోట్ల రూపాయలతో మంచినీటి ట్యాంకులు మరియు దానికి సంబంధించిన పైప్ లైన్ వ్యవస్థ, ఇంటింటికి నల్లాలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఇంకొక వారం రోజులలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పరిగి పట్టణంలో ఉన్నటువంటి అన్ని రోడ్లకు కూడా బీటీ రోడ్లు వేయడం, అదేవిధంగా పురపాలక సంఘ భవనం కూడా ఐదు కోట్ల రూపాయలతో అధునాతన వసతులతో నిర్మించడం జరుగుతుంది. ఈ యొక్క ఫండ్స్ రిలీజ్ చేసినందుకు, ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. పంతులు గారు కోరిక మేరకు తప్పకుండా మనం ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏర్పడి ఒక సంవత్సరం సంబరాలు ఏదైతే చేసుకుంటున్నామో ఆ సంబరాల భాగంగా మన పురపాలక సంఘ భవనం మరియు వీటి రోడ్లను కూడా మనం ఫౌండేషన్ స్టోన్ వేస్తే బాగుంటుందని చెప్తున్నాం. తప్పకుండా దాని గురించి కృషి చేద్దాం.
అయిపోయింది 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 అయిపోయింది.